మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు పలాది మంచి చేశామో అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఎక్కడ ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబడి మీ మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మాట తప్పిద ఓటు మీ యుద్ధని చెప్పిన తప్పుడు జగను లేదా చెప్పిన మాట చెప్పినట్టునందర జగను జత కట్టడమే మీ యజంగా చెల గుండల గుడి కట్టడమే జగను యజంగా ভুল ছুঁয়ে আগে বেরিয়ে রয়েছে মতো বলে সারিদা স্কুল মারতাও নাই রুপলে মারতাও নাই হসপিটাল